నమస్కారం అందరికీ. Welcome to my channel Kante studio. మేము నలభై ఒక్క రోజులు Shiva దీక్ష కంప్లీట్ చేసుకొని శ్రీశైల యాత్రకైతే బయలుదేరాము. సో మన ఛానల్లో వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది అనిపిస్తే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. సో మేము వెళ్ళే ముందు రోజే మొత్తము మా స్వాముల ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసుకున్నాము. భిక్షాటన అంటే మేము ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి రైస్ బియ్యం తీసుకొని అవి దేవుడికి సమర్పించుకోవడానికి రైస్ అయితే తీసుకుంటాం అనమాట మా ఇంట్లో ప్రతి ఒక్కరి స్వాముల ఇంట్లో. సో అది కంప్లీట్ అయిపోగానే అందరూ మళ్ళీ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళి మేము సురక్షితంగా దేవుడి దర్శనం చేసుకొని విరుముడిని కూడా సురక్షితంగా దేవుడికి సమర్పించి మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పేసుకొని మేము ఇంట్లో దేవుడి దర్శనం చేసుకొని దీపం ముట్టించుకొని నీట్గా శుభ్రంగా దేవుడి దిష్టి ఎవరి దిష్టి లేకుండా ఒక కొబ్బరికాయ అనేది మనం ఇంటి దగ్గర కొట్టేసుకొని సో స్టార్ట్ అయిపోతామన్నమాట. స్టార్ట్ అయిపోయి మేము ఏదైతే ఉన్నామో రూమ్లో సన్నిధానానికి వెళ్ళేసి సో అక్కడ నుంచి మళ్ళీ మా విరుముడి సామాన్లు అవన్నీ కూడా మా ఐటమ్స్ ఏమేమైతే ఉన్నావో సో ఆ ఐటమ్స్ అన్నీ తీసుకొని గుడి దగ్గర మొత్తం పూజ కంప్లీట్ చేసుకొని విరుముడి కట్టిన తర్వాత సో విరుముడి కట్టే టైంలో అయితే వీడియో తీయడానికి కుదరలేదు. కట్టిన తర్వాత ఇది మేము ఎగ్జాక్ట్గా Srisailam బయలుదేరేటప్పుడు సో మా యొక్క దేవుడు అలాగా కొలుస్తారు కాబట్టి మా యొక్క పాదాలకు నమస్కరించుకొని మమ్మల్ని అయితే శ్రీశైల యాత్రకి పంపిస్తున్నారన్నమాట మా కాలనీ వాసులు. సో అది కంప్లీట్ కాగానే మేము ఒక రెండు కిలోమీటర్లు Padayatra చేయడం జరిగింది మొత్తం కింది వరకు కాలనీలో కూడా. సో ఎందుకంటే కాలనీలో కూడా మంచి శుభం జరగాలి అని చెప్పేసి ఒక Padayatra అయితే చేయడం జరిగింది. సో Padayatra చేయగానే ఇంకా మేము ఒక రెండు కిలోమీటర్ల తర్వాత మేము వెహికల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. మా యొక్క కారు మేము ఏదైతే ఇప్పుడు ఈరోజు ప్రయాణం చేస్తున్నామో ఆ కారు దగ్గరికి అయితే చేరుకొని సో అక్కడ మా యొక్క ఇరుముడులు మేము రెండు కార్లలో బయలుదేరాము. మా కారులో ప్రజెంట్ నలుగురం స్వాములు ఏమైతే వెళ్తున్నాము. సో ఆ యొక్క ఇరుముడు దేవుడికి సమర్పించిన ఇరుముడులు జాగ్రత్తగా వెనకాల ఒక ప్లేస్లో అమర్చుకొని సో మేమైతే మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట కారులో. సో ఇప్పుడు ఈ నలుగురిలో ఇద్దరం డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉండడం కాబట్టి ఈజీగా మాకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మా ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. సో ఇంకో కారు కూడా ఇన్నోవా కారు, వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ దాకా సెవెన్ మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళు కూడా మనకి తో పాటు వస్తున్నారు. సో ఇంకా డైరెక్ట్గా వచ్చేసి మేము వెళ్ళే దారిలో Srisailam హైవేలో మైసిగండి అని చెప్పేసి ఒక మంచి టెంపుల్ దగ్గర ఆపుకొని ఒకసారి అమ్మవారి దర్శనం తీసుకుందామని చెప్పేసి కొబ్బరికాయ కొట్టుకోవాలని చెప్పేసి ఆపుకొని సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ మేము దేవుడికి ఒకసారి మంచి దీవెనలు కావాలి అని చెప్పేసి ఒకసారి మంచిగా నమస్కరించుకొని ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సినది ఏంటి అని ఎక్కడికి అంటే ఇదే దారిలో నుంచి ఇక్కడ నుంచి ఇంకొక అరవై కిలోమీటర్ల దూరంలో మాకు ఉమామహేశ్వరం అనే ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్కి అయితే మేము బయలుదేరడం జరిగింది. ఇది మైసిగండి యొక్క బయట నుంచే దర్శనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉమామహేశ్వరానికి బయలుదేరాము. సో మేము సో ఫైనల్గా ఉమామహేశ్వరం అయితే మేము రీచ్ అయిపోయాము, వచ్చేసాము ఉమామహేశ్వరం టెంపుల్ కూడా. ఇప్పుడు ప్రస్తుతం కింద ఉన్నాము. గుట్ట ఇది కూడా కొంచెం ఘాట్ సెక్షన్ ఉంటుంది, ఒక five kilometres two three kilometres వరకు ఉంటుంది. సో పైకి ఎక్కడం కూడా స్టార్ట్ చేసాము కార్లలోనే. చూడండి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. సో ఉమామహేశ్వరం పైకి కూడా వచ్చేసి పైన కార్ పార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మేము దర్శనానికి వెళ్ళడం జరిగింది. అందరం స్వాములు కలిసే స్వాములు అందరం కూడా మేము కలిసే ప్రయాణం అయితే చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి దర్శనానికి మేము వెళ్ళే దారిలో కొంచెం దానికంటే ముందు పాపనాశనం అని చెప్పేసి గుట్ట చూడండి, మీకు ఎంత బాగా అనిపిస్తుందో అసలుకి. ఆ రోజుల్లో ఈ గుట్టను ఈ రాళ్ళను ఎలా చెక్కారో ఎలా తీశారో అసలుకి చాలామందికి అర్థం కాని విషయం అన్నమాట. ఇది పాపనాశనం అన్నమాట. ఇక్కడ ఎనీ టైం మనకి వాటర్ అనేది మనం ఎన్ని వాటర్ తీసుకున్నా కానీ వాటర్ అనేది మనకి ఊరుతూ ఉంటుంది అనమాట. అండర్ అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ అనేది వస్తుంది వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదే మనం చూస్తున్నారు కదా, మనం ఇక్కడ వాటర్ అన్నీ తీసినా కానీ నీళ్ళు అక్కడ మళ్ళీ ఆటోమేటిక్గా అదే వాటర్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒక పాపనాశనం. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ మా ఈ నీళ్ళని మీద చల్లుకుంటే ఇక్కడ స్నానం చేసినా కానీ మనకి ఎవరికైనా ఏమైనా రోగాలు కానీ ఏమైనా ఉన్నా కానీ తగ్గుతాయి అనే ఒక నమ్మకం అన్నమాట. సో ఇక్కడ మేము కంప్లీట్ చేసుకొని మళ్ళీ దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. దర్శనానికి బయలుదేరి కిందికి వెళ్తున్నాము. ఇది ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా చాలా బాగా అనిపిస్తుంది లొకేషన్. కోతులు ఆడుకుంటున్నాయి, రెండు కోతులు.
నాగుల టెంపుల్. సో అదే దక్ష అక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని మేము మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా అయితే మేము అదే రాత్రి మద్దిమడుగు అనే ఒక ఇంకో ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి అయితే బయలుదేరడం జరిగింది. సో అక్కడ మొత్తం రాత్రిపూట్ల వెళ్ళినాం కాబట్టి, నైట్ టైం వెళ్ళినాం కాబట్టి ఆ వీడియో అయితే ఏం చేయలేకపోయాము. ఇది నెక్స్ట్ డే నెక్స్ట్ మార్నింగ్ అక్కడ మొత్తం వన్ నైట్ స్టే చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ అక్కడ మొత్తం స్నానాలు కంప్లీట్ చేసేసుకొని దర్శనం చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మేము మళ్ళీ Srisailam అంటే శివరాత్రి రోజు శివరాత్రి రోజు Srisailam కి అయితే బయలుదేరినాము. సో
లైవ్ పెడితే
ఇంకో ఇక్కడ చూడండి స్వామి, ఇది మనకు పాయింట్ వచ్చేసి double station,
ఏంటది double చేస్తాను
double station
current junction,
current junction,
sub station
sub station.
యాదో ఒక స్టేషన్, రైల్వే స్టేషన్,
అంతే ఒకటి చేశాను.
Telangana స్టేట్ ఇది.
ఇంకొక రెండు నిమిషాలు అంటే ఆంధ్రాలోకి వెళ్ళిపోతాం.
రెండు నిమిషాలు అయితే మనం ఆంధ్ర బార్డర్కి వెళ్తే పోతాం. రెండు నిమిషాలు.
రాయలసీమ
కర్నూలు, కర్నూలు డిస్టిక్, కర్నూలు వారికి అది డిస్టిక్, Nandyal డిస్టిక్. ఇదేమో ఈడు ఆత్మకూరు మండలం వస్తుంది దీనికి.
అంటే ఇంకా పాతదైతే పాతప్పుడైతే పాతది కర్నూలు అంటే
పాత కర్నూలు ఉండే,
పాత అయితే ఆత్మకూరుకు అన్నిటికీ బండి ఆత్మకూరు ఉంది కదా స్వామి.
ఇది మహానంది, మహానంది కూడా Nandyal కే ఉంది.
ఇప్పుడు మహానంది ఏమంటారు,
ఆనంద్ అంటే Nandyal కు ఉంది కానీ అది
ఇప్పుడు ఏంటన్నా స్వామి ఏడా
అవతల సైడ్, ఇతర
అవతల అవతల.
అవుతుంది స్వామి.
సైడ్ నీళ్ళు ఇవ్వరండి. ఇతర సైడ్
Om Nama Shivaya. అందరూ చూడండి, సాములు చూడండి, ప్లేస్ లేక పైన కూర్చున్నారు.
పైసలు లేక కాదు, పైసలు లేకపోయి అందరు ఎత్తుకొచ్చారు.
ఇది ఈగల పెంట స్వామి, సున్నిపెంట సున్నిపెంట సారీ స్వామి, ఈగల పెంట అవతల పక్క ఉంది.
సున్నిపెంట
ఈ పాతాళ గంగ ఇతర సైడ్ సార్ Telangana జనం.
పాతలగంగా Telangana ఇతల సైడ్.
ఉన్నాయి కదా
ఇతల అంత రా స్వామి, అవతల అయితే బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది.
మన వయసు గోపిసానికి అవతల పోదాం అందరూ. ఇతర తక్కువ బాగాలేవు.
ఈతల చేయని టెంపుల్
చేయలేదు సార్ కానీ బాగాలేవు.
పోయినసారి మూడు సార్లు వస్తాయి, మూడు సార్లు ఇన్నే చేసినాం.
చేద్దామంటే చేద్దాం ఆ పాట.
వదిలే వెళ్ళలే కానీ పోదాం కానీ చెప్తున్నా.
అవతల కదా స్వామి, అవతల అయితే ఈత కొట్టచ్చు స్వామి, జరసేపు లోపలికి పోతుంది బండి, డ్యామ్లోకి పోతుంది.
ఈత కొడతావు.
ఇప్పుడు మేము డ్యామ్లోకి వెళ్ళిపోతున్నామండి, బ్రిడ్జి కిందకి వెళ్ళి.
మాతో పాటు మీరు కూడా రండి.
మా మీరు గిట్ట టైం చూసుకొని వీలు చూసుకొని వెళ్ళండి, మంచిగా ఉంటుంది Srisailam దర్శనము మల్లికార్జున స్వామిది. కానీ మా గురుస్వామి అంటే ఊకాకు ఊకే ఆపడేస్తాడు, పైసలు పైసలు అంటాడు,
ఎప్పుడు పైసలే పైసలే అని అడుగుతున్నాడు. తిండి తిండి తిననీయడు, ఎక్కడ పోనీయడు, ఎంజాయ్ చేయనీయడు, ఎంజాయ్ చేయనీయడు.
తిండి తిననియాడు, పా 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 అంటాడు ఊకే.
చెప్పు.
ఇంకా ఇది చూడండి, మనం ఇప్పుడు బ్రిడ్జి మీదకి వెళ్ళి
బ్రిడ్జి, దీన్నే బ్రిడ్జి అంటారు, వంతెన అంటారు. చెప్పు. అక్కడక్కడ సూపు స్వామి ఒకసారి అక్కడ డ్యామ్ ప్రాజెక్టు
ప్రాజెక్టు డ్యాము మా గురుస్వామిని చూపాను. వేసింది కుర్రలు కాదు, ఖర్చు ఎందుకు అవుతుంది స్వామి?
బ్రిడ్జిలే అది ఖర్చు కాదా?
గిటికలు ఉంటారు స్వామి.
ఇటు.
కన్యాస్వామి బట్టలు ఉతుకుతున్నాడు. Mallela theertham, మళ్ళీ అక్క మహాదేవి గుహలు అని చెప్పేసి ఇలాంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు అయితే మనకి ఇక్కడ అటకేశ్వరం ఇవన్నీ చాలా బాగుండే శిఖరం చాలా బాగుంటాయి. ఇంకొక రోజు మీకు టైం ఉందంటే ఇవన్నీ మంచిగా చక్కగా చూసుకొని నీట్గా అక్కడ టైం స్పెండ్ చేసి తిరిగి వచ్చేస్తే మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. Thank you very much అండి. ఈ వీడియో మీరు చివరి దాకా చూసినట్లయితే thank you very much. Bye.